योगक्षेमधुरंधरस्य सकलश्रेयःप्रदोद्योगिनो दृष्टादृष्टमतोपदेशकृतिनो बाह्यन्तरव्यापिनः। सर्वज्ञस्य दयाकरस्य भवतः किं वेदितव्यं मया शंभो त्वं परमांतरंग इति मे చిత్తే స్మరామ్యన్వహం. నమః పార్వతీపతయే.
పరమేశ్వర, ప్రజల యోగక్షేమ భారమును వహించుట, వారికి సకల శ్రేయస్సులను ఇచ్చుట, ఐహికాముష్మిక సాధనములైన ఉపాయములను ఉపదేశించడం, ఎక్కడ చూసినా నీవై నిండి ఉండడం, సర్వజ్ఞత్వము, దయతో చూచుట అన్నవి అన్నీ కూడా నీ గుణాలే కదా. ఓ పరమేశ్వర, ఓ మహాదేవ, ఓ మహానుభావ, ఇంకా నేను నీ గురించి ఏమి తెలుసుకోవాలి? నీవే నాకు పరమ ఆప్తుడవు అని అన్ని వేళల్లో నేను నిన్నే స్మరిస్తాను. ఇది నాకు శ్రేయస్సును ఇచ్చుగాక.